నమస్తే, welcome to N today news.
సమస్యలు ఏంటి, తల్లిదండ్రులు విద్యార్థులు ఉపాధ్యాయులు పాఠాలు సరిగా చెప్తున్నారా చెప్పట్లేదా అనేది మీతోటి మాట్లాడి ఈ విధమైన కార్యక్రమాన్ని వంట ఏజెన్సీని కూడా భోజనాలు ఏ విధంగా చేస్తున్నారని చెప్పేసి అక్కడ ఉన్న లీడర్స్ కానీ తల్లిదండ్రులతో కానీ కూర్చొని వంట బాగలేకపోయినా సరే మీరు ఆల్రెడీ ఈ విధంగా బాగలేదు, లేకపోతే మా పిల్లలకి ఈ విధంగా మార్కులు సరిగ్గా రావట్లేదు కాబట్టి మేము చేయాల్సిన పాత్ర ఏంటనేది డైరెక్ట్ ముఖాముఖి పేరెంట్స్ తోటి, విద్యార్థులతోటి, తల్లి విద్యార్థుల తల్లిదండ్రులతోటి, మాస్టర్లతోటి ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది ప్రభుత్వ పరంగా మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఏర్పాటు చేస్తుంది కాబట్టి ఆ విధంగా ఏర్పాటు చేయడం వలన మన మాస్టర్లకు కానివ్వండి, లేకపోతే ఇక్కడ చెప్పే స్కూల్స్లో చెప్పే మాస్టర్లకు కూడా కొంచెం బాధ్యత పెరిగి మనం కూడా బాగా మెరిట్ రావాలనే ఉద్దేశం కోసం రైతుల తల్లిదండ్రులతోటి మా మాస్టర్లతోటి కలిపి మీటింగ్ ఏర్పాటు చేశారు. దాని ఉద్దేశం అనమాట ఇది. ముఖ్యంగా ఈ రోజున మన ఈ రోజు ఈ స్కూల్స్లో కూర్చున్నందుకు ముందుగా పూర్వ పూర్వ ఈ స్కూల్స్ని నిర్మాణం చేయడం కోసం మేము సర్పంచ్గా ఉన్న టైంలో గుంటముక్కల నాగేశ్వరరావు గారు అని, అంటే కర్ణం నాగేశ్వరరావు గారు అంటారు. అంటే ఉదాహరణకి మీకు సాయిబాబా గుడి ఎదురుగా పెంకిల్లు ఉంది, పాపం ఆయన చనిపోయాడు. కాకపోతే అతను మాత్రం చాలా కష్టపడ్డాడు, ఎందుకంటే నిరంతరం కృషి చేశాడు ఈ హై స్కూల్స్ రావడానికి. ఆ రోజున శంకర సత్యనారాయణ గారు జడ్పీ చైర్మన్ గా ఉన్నప్పుడు, వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ఉన్నప్పుడు మొట్టమొదటిసారి ఈ బిల్డింగ్స్ కట్టడానికి గ్రా గ్రాంట్ మంజూరు చేశారు. వారు ఇప్పుడు లేకపోయినా సరే వారిని స్మరించుకోవడం నాకు అదృష్టం కింద భావించుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రోజున ఈ తల్లిదండ్రులకి నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. మీరు పిల్లలందరూ కూడా నేను ఇందాక ఎలిమెంటరీ స్కూల్లో కూడా చెప్పాను. అక్కడ చెప్పాల్సిన దానికంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే ఇక్కడ కనీసం ఆరు నుంచి టెన్త్ వరకే కూడా ఉన్న విద్యార్థులు కొంతమంది ఉన్నారు. అంటే అందరూ ఇక్కడ ఉన్న స్కూల్స్ ప్రకారం ఉన్నారు. కానీ ఇంకా మనకి ఏంటంటే చాట్రాయి, జనార్దవరం, ఆరుగులపేట, బూర్గూడెం ఈ నాలుగు గ్రామాల నుంచి ఎక్కువ మనకి స్ట్రెంగ్త్ ఉంటుంది. అంతే కదా మాస్టర్? ఎక్కువ ఈ నాలుగు గ్రామాల నుంచి ఉంటుంది. ఈ నాలుగు గ్రామాల నుంచి కూడా ఇంకా చాలా తక్కువ సంఖ్యలోనే మనకి ఇక్కడ వస్తున్నారు. ఎందుకంటే మనం పెర్ఫార్మెన్స్ ఇంకా పెంచుకుంటే ఈ స్కూల్స్ నుంచి కూడా ఇంకా ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఇంకా ఎక్కువ మంది విద్యార్థులు ప్రభుత్వం ఇచ్చే అనేక కార్యక్రమాలు ఇక్కడ చేస్తుంది. అంతా మొత్తం ఫ్రీ ఫ్రీ విద్య, బట్టల కానించి వాళ్ళ భోజనాలు కానించి షూస్ కానించి అన్ని ఫ్రీగా ఉన్నాయి. వాళ్ళు ప్రభుత్వం ఏవైతే ఇస్తుందో మీరు ఆ విధంగా వాటిని సక్రమంగా అభివృద్ధి చేసుకున్నాం అంటే వాళ్ళని ఉపయోగించుకొని మీరు డెవలప్ అవ్వాలి. మీరు కొంత టెన్త్ క్లాస్ విద్యార్థులు కూడా ఉన్నారు కాబట్టి మీకు కొన్ని విషయాలు చెప్తాను. ఈ రోజున ఈ స్కూల్స్ లో చదివే వాళ్ళందరూ కూడా వాస్తవంగా పేద విద్యార్థులు, అది మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే మీ తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూల్లో ఎక్కువ మంది చదివించలేక మిమ్మల్ని స్కూల్స్ లో చదివిస్తున్నారనే విషయం మీరందరూ కూడా శ్రద్ధగా ఆలోచన అని చెప్పేది. ఎందుకంటే మీ తల్లిదండ్రుల మీద మీకు ప్రేమ అభిమానాలు ఉంటే మీరు బాగా చదవండి. మీరు బాగా చదివితే మీ తల్లిదండ్రులు ఈ విధంగా అక్కడ ఒంటరి కూర్చోవడం కాదు, వాళ్ళు ఇక్కడే కాదు, అవసరమైతే మీరు బాగా చదివితే మీ తల్లిదండ్రులని విమానాల్లో కూడా తీసుకెళ్లే పరిస్థితి వస్తుంది. విద్యకున్న గొప్పతనం అది. ఎందుకంటే ఇవాళ విద్య అనేది ఒక చాలా అత్యంత విలువైన వస్తువు. ప్రపంచంలో విద్య లేనివాడు ఎందుకు పనికిరాడు. ఈ రోజున మీరు పేదలు, మీ తల్లిదండ్రులు పేదలు అవ్వచ్చు, కానీ మీరు చదువుకుంటే, మీరు బాగా చదువుకుంటే మీకు ప్రపంచంలో అనేక అవకాశాలు వస్తాయి. ఇవాళ ప్రభుత్వ పాఠశాల చదివిన వాళ్ళు ప్రపంచంలో అనేక దేశాల్లో చాలా ఉన్నత స్థానాల్లో ఉన్నారు. ఆ రోజుల్లో వాళ్ళ తల్లిదండ్రులు కొంత కృషి చేసి వాళ్ళు చదివించడానికి బాధ్యత ఉంది, అట్లాగే వాళ్ళు చదువుకున్న బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళ విద్యను మించింది చాలా ఎన్ని ఎకరాలు ఉన్నాయనేది కాదు, ఎన్ని ఆస్తులు ఉన్నాయనే కాదు, ఏ హోదాలో ఉన్నారని కాదు. మీ పిల్లల భవిష్యత్తులో మంచి విద్య చేర్చుకుంటే ప్రపంచంలో అత్యంత ఉన్నత స్థాయిలోకి వెళ్తారు. ఉదాహరణకు మీకు చెప్పాల్సి వస్తే మన పక్కనే మన బియ్యం బంజర్లో ఉంది బుడుగు జంగా. అంటే మీకు ఉదాహరణకి ఎందుకు చెబుతున్నానంటే మన పక్కనే కాబట్టి బుడుగు జంగాల్లో ఒక వృత్తి ఊరు ఊళ్ళు తిరిగి తల్లిదండ్రులు వాళ్ళ అమ్మాయి మామూలుగా ప్రభుత్వం ఉపయోగించే దాంట్లో స్కూల్స్ లో చదువుకొని ప్రభుత్వం ఇచ్చిన ఈ ఫీజు రీఎంబర్స్ తోటి బీటెక్ చేస్తే ఆ అమ్మాయికి అమెరికా గవర్నమెంట్ రెండు కోట్లు ఇచ్చి ఉద్యోగంలో తీసుకుంది. కారణం ఏంటంటే మెరిట్. ముందు కావాల్సింది ఏంటంటే పోటీ పడాల్సింది ఏంటంటే మనం విద్యలో పోటీ పడాలి. ఎందుకంటే మీరందరూ కూడా మీ తల్లిదండ్రుల మీద, ఎందుకన్నారంటే ఇందాక మీ తల్లిదండ్రుల మీద మీరు అభిమానం పెంచుకోవాలంటే మీరు బాగా చదవాలి. ఎందుకంటే వాళ్ళ పడుతున్న ఇబ్బంది మీరు చూస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో అటువంటి పరిస్థితి రాకూడదు. కాబట్టి మీ తల్లిదండ్రులు మీరు సుఖపడాలంటే మీరు బాగా చదువుకుంటే మీ తల్లిదండ్రులకి మీరు గౌరవం కల్పించినట్టు అవుద్ది. అట్లాగే తల్లిదండ్రులు కూడా చెప్పేది ఏంటంటే మీరు కొంత అనేక కారణాలతోటి ఇంట్లో వాళ్ళు ఇది మగోళ్ళు ఖర్చు పెట్టినా కానీ మీరు బాధ్యతగా పొదుపుగా మీ పిల్లలు చదివించుకోవడానికి చూడండి. మీ భవిష్యత్తు కానీ తరతరాలకి ఉపయోగపడే మీ మీ ఆస్తుల కంటే కూడా మీ పిల్లల చదువు అనేది చాలా ఉపయోగపడుద్ది. విద్య అనేది చాలా వాల్యుబుల్, ప్రపంచంలోనే అత్యంత విద్య వాల్యుబుల్. మనం ఉదాహరణ చెప్పుకోవాల్సి వస్తే కెన్యా అనేది ఒక రాష్ట్రం ఉంది, ఒక దేశం ఉంది, కెన్యా దేశం. ఉదాహరణకి మనకి ఈ పిల్లలకి అర్థం కాకుండా మాస్టర్ కెన్యా కృష్ణా జిల్లా అనుకుంటుంది, కానీ ప్రపంచంలోనే అత్యంత డాక్టర్లు మొత్తం అక్కడ ఉంటారు. ప్రతి ఇంట్లో డాక్టర్ చదివించారు. అట్లాగే ఇజ్రాయెల్ దేశం ఉంది, ఎడారి ఎడారి దేశం. అంటే ఇజ్రాయెల్ దేశం అంటే ఎడారి అంటే ఎడారిలో పంటలు పండవు. కానీ మనం ఇప్పుడు పెట్టే డ్రిప్ అనేది ఆడు చూపించిన నమూనా ఇది. ఆ డ్రిప్ ఒక్కొక్క బొట్టు ఇన్ని వాటర్ కూడా పడకుండా ఒక్కొక్క చిన్న సుక్కేసి ప్రపంచ ఉత్పత్తులు పండిస్తున్నారు వాళ్ళు ఎడారుల్లో. అట్లా అదేవిధంగా సైనిక పరంగా కానీ విద్య పరంగా కానీ ప్రపంచంలో అది మన ఆంధ్రప్రదేశ్ అంత ఉండదు ఇది ఇజ్రాయెల్. కానీ ప్రపంచ దేశాలకి సవాల్గా ఇస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే కారణం ఏంటంటే విద్య పెంచుకొని వాళ్ళు టెక్నాలజీ పెంచుకోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ప్రపంచానికే గర్వకారణం అవుతున్నారు. ఎందువలన? ఈ రోజున ఈ పిల్లలు చదువుకోవడం వలన. వాళ్ళ దేశంలో ఉన్న పిల్లల్ని ఖచ్చితంగా క్రమశిక్షణతో చదివిస్తారు. ప్రతి పిల్లలు చదువుకోవాల్సిందే. ప్రతి పిల్లలు చదువుకున్న తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు రాగానే ఖచ్చితంగా వాళ్ళకి మిలిటరీ శిక్షణ కూడా ఇచ్చేస్తారు.
ఎందుకంటే వాళ్ళ దేశంలో ఉన్న క్రమశిక్షణ కోసం, వాళ్ళ దేశ రక్షణ కోసం, వాళ్ళ దేశ అభివృద్ధి కోసం అన్ని రంగాల్లో కూడా అవసరమైన సైనికులుగా తయారు చేయడానికి ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు వచ్చాయంటే సైనిక శిక్షణ ఇస్తారు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే వాళ్ళ దేశ రక్షణ, వాళ్ళ అభివృద్ధి. ఆ విధంగా ఇజ్రాయెల్ వాళ్ళు మనం ఎందుకు చెప్పుకున్నాం అంటే ప్రపంచంలోనే ఒక గొప్ప దేశాలు మనం ఉన్నాం. ఇండియాలో కనీసం నూట నలభై కోట్ల జనాభా ఉన్నాం, వాళ్ళు సుమారుగా పది కోట్లు కూడా ఉండరు. కానీ ప్రపంచంలో మనకంటే చాలా అత్యంత టెక్నాలజీ వాళ్ళ దగ్గర ఉంది. అందువల్ల ఏంటంటే మీరందరూ కూడా పిల్లలు కూడా చెప్పేది ఏంటంటే మీరు బాగా చదువుకోండి. మీరు బాగా చదువుకుంటే మీ తల్లిదండ్రులే కాదు దేశం గర్వపడింది.